రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తన గ్రంథము పదిహేడవ అధ్యాయము తొమ్మిదవ వచనము. ఒకడు తన కనుపాపను కాపాడుకొనున్నట్లు నన్ను కాపాడుము, నన్ను లయపరచగోరు దుష్టులను పోగొట్టి కాపాడుము, నన్ను చుట్టుకొను నా ప్రాణశత్రువుల చేత చిక్కకుండను నీ రెక్కల నీడ క్రింద నన్ను దాచుము. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినప్పుడు మరి భక్తుడు అనేకమైన కష్టాలు, శ్రమలు, ఇతర మనుష్యులు తనను బాధించుట చేత పొందేటువంటి బాధలకు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఎలాగంట, ఒకడు తన కనుపాపను కాపాడుకున్నట్లు నన్ను కాపాడుము. ఇప్పుడు కంటి మీదకి ఏదన్నా వస్తుందంటే అప్రయత్నంగానే మనకి ఏమిచ్చాడు దేవుడు? రక్షణ కవచంగా కను రెప్పలు ఇచ్చాడు. కంటి పాపను కాపాడుకోవటానికి, కంటి గుడ్డును కాపాడుకోవటానికి కను రెప్పనిచ్చాడు. ఏదైనా ఒకటి వస్తుంది, ఒక దోమ లాంటిదో లేక ఏదైనా వస్తుంది అనేటప్పటికి, దుమ్ము పడుతుంది అనేటప్పటికి ఏం చేస్తాం మనం? కంటిని మూసివేసుకుంటాం. ఎలా కాపాడేస్తాం? చక్కగా రెప్ప మూసేసి కంటిని కాపాడుకుంటాం. అలాగ నన్ను కాపాడు అంటున్నాడు భక్తుడు. అలాగ నన్ను కప్పు అంటున్నాడు. అలాగ నా మీదకి ఏ అపాయము రాకుండా నన్ను భద్రపరచు అంటున్నాడు. చూసారా ఎంత జ్ఞానము! తన శరీర భాగంలో దేవుడు చేసిన గొప్పదానిని గుర్తుపట్టి దాని ప్రకారం నన్ను కాపాడు అంటున్నాడంటే మరి ఎంత లోతైన జ్ఞానాన్ని దేవుని ద్వారా ఈ భక్తుడు కలిగి ఉన్నాడు. కాబట్టి ఒకడు తన కనుపాపను కాపాడుకున్నట్లు నన్ను కాపాడుకో అయ్యా, నన్ను లయపరచగోరు దుష్టులను పోగొట్టి నన్ను కాపాడు అంటున్నాడు. అనేక మంది నన్ను ఇక నాశనం చేయాలి, భూమి మీద వీడి పేరు లేకుండా చేయాలని చేస్తున్నారు. తీసివే వారందరినీ నా యొద్ద నుంచి తొలగించు, వారు నాకు ఎలాంటి ఆపద చేయకుండా నీవు నన్ను కాపాడు. నీ రెక్కల నీడలో నన్ను దాచు, నన్ను చుట్టుకొనున్నారు నా ప్రాణశత్రువులు, వారి చేతికి నేను చిక్కకూడదు. నేను మేలు చేసినా వారు నాకు కీడు చేయాలని తాత్పర్యం కలిగి ఉన్నారు. నన్ను చుట్టుముట్టుతున్నారు ప్రాణశత్రువులు, ప్రాణాన్ని తీయాలనే చూస్తున్నారు. నీ రెక్కల నీడ కింద నన్ను దాచు. మరి మనకు కూడా అనేక సందర్భాల్లో ఇలాగే అనిపిస్తూ ఉంటుంది. దేవా నన్ను కాపాడు, తండ్రి నన్ను రక్షించు అని మొరపెడుతూనే ఉంటాం. దేవుడు కాపాడతాడు, దేవుడు కాపాడతాడు, దేవుడు రక్షిస్తాడు, భద్రపరుస్తాడు, కంటి పాపవలే కాస్తాడు తప్పనిసరిగా. ఎందుకంటే ఆయన బిడ్డలం మనం, ఆయనే మనల్ని రూపొందించినాడు. కాబట్టి ఆయన సృజించిన మనలను, ఆయన స్వరూపంలో ఆయన పోలికగా చేసుకున్న మనలను ఆయన ఎందుకు నిర్లక్ష్యం చేస్తాడు? తప్పనిసరిగా ఆయన మనలను కాపాడే తీరతాడు, రక్షిస్తాడు. కాబట్టి ధైర్యం తెచ్చుకోండి, బలం పొందండి. ఎలాంటి పరిస్థితులైనా, ఇప్పుడు శత్రువులు మనకు పరిస్థితులే అవి ఉండవచ్చు. ఆ పరిస్థితుల ప్రభావం వల్ల మనం ప్రాణం పోయే పరిస్థితి ఒక్కొక్కసారి ఏర్పడవచ్చు. అలాంటి దానిలో నుంచి కూడా దేవుడు మనలను కాపాడుతాడు.
ఏదైనా ఆపద వస్తే కన్ను తన రెప్పను ఎలాగ మూసి కనుగుడ్డును కాపాడుతుందో అలాగా దేవుడు మనలను కాపాడుతాడు. ఇంకో చోట దేవుడే అంటాడు, నిన్ను ముడితే నా కనుగుడ్డును ముట్టినట్లే. అది సాధ్యమా? సాధ్యము కాదు. కాబట్టి దేవుని యొక్క కృప, కాపుదల, భద్రత, రక్షణ, విడుదల, విమోచన ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉంటూనే ఉంటాయి. ఆయన విడనాడువాడు కాదు, విడువను ఎడబాయను అని సెలవిచ్చిన దేవుడు మనందరినీ సదాకాలము కాపాడుతూనే ఉంటాడు. ప్రార్థించుకుందాం. సర్వశక్తిమంతుడైన ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు. గొప్ప దేవ, ఘనుడా, నీకే స్తోత్రాలు. ఇదిగో మరి భక్తుడు చేసిన ప్రార్థన మా అందరి జీవితాల్లో మేము చేసేటువంటిదే. మరి మాకు ఆ శ్రమ కష్టము వచ్చినప్పుడు, తీవ్రమైన బాధలు కలిగినప్పుడు మేము కూడా ఇలాగనే ప్రార్థన చేస్తాం, దేవా మమ్మల్ని రక్షించు, దేవా మమ్మల్ని కాపాడు. నీవు ఎల్లప్పుడూ కాపాడే దేవుడవే, కనుపాపను కాపాడినట్లు కాపాడే దేవుడవు. కాబట్టి నీకే మొరపెట్టుచున్నాం. ఇదిగో మా ప్రార్థనలు ఆలకించి మా ప్రాణాలకు సంకటంగా మారిన ప్రతి శత్రువు, అది మనుషులు అవ్వచ్చు, పరిస్థితులు అవ్వచ్చు, ప్రతి ఒక్క దాని నుంచి మమ్మల్ని కాపాడి రక్షించి మీ నామాన్ని ఘనపరుచుకోండి. నీ రెక్కల నీడన మమ్మల్ని దాచి మాకు ఏవైతే నష్టం కలగాలని చూస్తున్నాయో వాటన్నిటినీ కూడా మీరు లయపరిచి మీ నామాన్ని ఘనపరుచుకునేటట్లు మమ్మల్ని ఆశీర్వాదంతో నింపవలసిందిగా నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.